నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మణికంఠ సైకిల్ తొక్కుతున్నాడు చూడండి. చాలా రోజులైంది కదా మీకు చూపించక, అంటే రోజు తొక్కుతున్నాడు, వీడియో తీయలేదండి చాలా రోజుల నుంచి.
హాయ్ అందరికీ.
చూడండి, సొంతంగా తొక్కుతున్నాడు. అప్పుడైతే కాళ్ళు దగ్గరికి వేసేవాడు, తొక్కి తొక్కి మంచిగా కాళ్ళు వెడమైనాయి, అలవాటు అయిందండి మణికంఠకి. అప్పుడైతే నేను ఇట్లా సైడ్కి పట్టుకొని తొక్కిచ్చేదాన్ని, ఇప్పుడు ఆయననే తొక్కుకుంటున్నాడండి మంచిగా. హాయ్ చెప్పినా అని తొక్కుకుంటా.
హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుంది, మేము కూడా బాగుంటాం.
మన లక్ష్మీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూస్, మణికంఠ వ్యూస్, మణికంఠ సబ్స్క్రైబర్లు, మన లక్ష్మీ కలెక్షన్లో డ్రెస్సులు, ఫ్యాన్సీ శారీస్, అన్ని శారీస్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనండి. 9502200658 WhatsApp number అండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ కొట్టి ఒక్కసారి మన లక్ష్మీ కలెక్షన్ని విజిట్ చేయండి. మణికంఠకి చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం వల్ల మంచిగా మాకు సపోర్టింగ్ ఉంటుందండి. తొక్కు. మీరందరూ ఏం చేస్తున్నారో, మణికంఠకి ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఓకే అండి. మన శివ తమ్ముడు ఇంటర్వ్యూ చేశాడు కదా, అది కూడా చూసి చాలామంది మేము మీకు ఇంటర్వ్యూ అయింది కదా అక్క, ఇంటర్వ్యూలో చెప్పిన కదా నేను హెల్త్ గురించి, మణికంఠ హెల్త్ గురించి చాలా సపోర్టింగ్గా మాట్లాడుతున్నారండి. చాలా చాలా thank you. Shiva తమ్ముడు కూడా వన్స్ అగైన్ చాలా చాలా thank you. Hema వదిన కూడా ఫస్ట్ ఫస్ట్ హేమ వదిననే వచ్చిందండి మణికంఠ దగ్గరికి చూడడానికి. హేమ వదిన వాళ్ళకు కూడా, హేమలత అగ్రికల్చర్ వదిన, చాలా చాలా thank you వదిన. ఫస్ట్ ఫస్ట్ మణికంఠ దగ్గరికి వదిననే చూసి వెళ్ళింది. చాలా చాలా thank you. Manikanta అయితే సైకిల్ కంటిన్యూ చేశాడండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.